యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అనేక మంది నిజమైన దేవుడు యేసుక్రీస్తుని నమ్మలేకపోతున్నారు. ఆయన భూలోకానికి వచ్చి సిలువ మరణం పొంది, ఆయన తిరిగి లేచి మరి పరలోక రాజ్యానికి చేరుకోవటం, ఇవన్నీ కూడా మరి చూసిన వారు కూడా అనేక మంది దేవుని నమ్మలేకపోతున్నారు. ఈ దినంలో కూడా ఆయన సజీవమైన దేవుడు, జీవంగల దేవుడు, నేనే మార్గమును సత్యమును జీవమునని ఆయన మాట సెలవిచ్చినారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఆయన మాత్రమే క్షమించే దేవుడు, క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు, మీ పాపాన్ని క్షమించే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు ద్వారానే మీకు పాప విమోచన కలుగుతుంది. యేసుక్రీస్తు ద్వారానే మీరు పరలోక పట్టణానికి చేరుకోగలరు. లేని పక్షంలో యుగయుగములు నిత్య నరకాగ్ని వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తునందు విశ్వసించండి, నమ్మండి, రక్షణ మారుమనసు పొందండి. లేకపోయినట్టయితే కనుక నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిందే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.